సార్, కిడ్నీ ఫెయిల్యూర్ పేషెంట్స్ కి క్రియాటిన్ లెవెల్స్ ఎక్కువ ఉన్న వాళ్ళకి హోమ్ రెమెడీస్ చెప్తారా?
అవునమ్మా, ప్రతి ఇంట్లో ఉంటుంది ఇది. దీన్ని కొత్తిమీర అంటారు, కొత్తిమీర అంటారు, ధనియాలతో చేస్తారు ఇది. ప్రతి ఇంట్లో దానికి పోయిరింపులు వేసుకుంటారు. మేము మాత్రము కిడ్నీ పేషెంట్స్కు ఇంత బంచ్ ఒక హాఫ్ లీటర్ వాటర్లో వేసేసి బాయిల్ చేసి దాన్ని ఫిల్టర్ చేసేసి కిడ్నీ పేషెంట్కి ఇచ్చేస్తే క్రియాటినిన్ తగ్గుతుంది. ఇమ్మీడియట్గా రిజల్ట్ ఒక 1 అవర్లో యూరిన్ అవుట్పుట్ పెరిగిపోతుంది. నార్మల్ వాళ్ళు కూడా, ప్రాబ్లం లేని వాళ్ళు కూడా ఈ కొత్తిమీర తీసుకోవడం వల్ల యూరిన్ అవుట్పుట్ బాగా వస్తుంది. ప్లస్ ఇంకోటి బాడీలో టాక్సిన్స్ వెళ్ళిపోతాయి. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది కొత్తిమీర అనేది, రాంబాణం లాగా పనిచేస్తుంది కిడ్నీ వాళ్ళకు. నేను నా సలహా ప్రేక్షకులకి ఏంటంటే, మనకు ప్రాబ్లం ఉన్నా లేకున్నా సాయంకాలం టీ తాగే అలవాటు, ఇంత బంచ్ కొత్తిమీర తీసుకొని వాటర్లో వేసి బాయిల్ చేసి ఒక గ్లాసు హాఫ్ గ్లాస్ అయిన తర్వాత తీసుకోవడం వల్ల కిడ్నీ ఇంప్రూవ్మెంట్ అవుతుంది, కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ప్లస్ డయూరిటిక్ లాగా, న్యాచురల్ డయూరిటిక్ లాగా పనిచేస్తుంది.